ఏడుపాయల వనదుర్గా భవానీ మాత ఆలయ ప్రాంగణం అంతా దుర్గమ్మ నామస్మరణతో మారుమ్రోగింది. సుమారు రెండు లక్షలకు పైగా భక్తులు ఆదివారం నాడు అమ్మవారిని దర్శించుకొని తమ మొక్కులు మొక్కుకున్నారు. కొంతమంది బోనాలు సమర్పించారు, కొంతమంది తలనీలాలు సమర్పించారు, మరికొంతమంది ఓడి బియ్యాన్ని సమర్పించారు. టేకులగడ్డ నుంచి జాతీయ రహదారి వరకు కార్లు, వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ ఇబ్బంది జరిగింది. అరవై వేల మంది వస్తారని ఊహించిన అధికారులకు రెండు లక్షల పైగా జనం రావడంతో సౌకర్య సౌకర్యాలు లేమితో కొంత మేరకు ఇబ్బంది గురయ్యారు. రెండు గంటల వరకు రెండు కిలోమీటర్లు వాహనాలు నడవలేని పరిస్థితి నెలకొంది. ఆలయ ప్రాంగణంలో భక్తులకు ఉచిత దర్శనము, వంద రూపాయల దర్శనము, రెండు వందల యాభై రూపాయల దర్శనము, ఐదు వందల రూపాయల దర్శనము కల్పించారు. దీంతో వివిఐపీలు దర్శనం తొందరగా జరిగింది. ఐదు వందల దర్శనం ఉండడంతో చాలామంది టికెట్లు తీసుకొని వెళ్ళారు. మాఘ అమావాస్య పురస్కరించుకొని మెదక్ జిల్లా జాయింట్ కలెక్టర్ నగేష్, మెదక్ ఆర్డీఓ రమాదేవిలు దుర్గమ్మను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ ఏడుపాయల అమ్మవారిని దర్శించుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన ఏడుపాయల దుర్గమ్మ సన్నిధిలో మాఘ అమావాస్య పర్వదినం సందర్భంగా ఆదివారం మాఘ ఉత్సవాలను ఆలయ కార్యనిర్వాహక చంద్రశేఖర్ ప్రారంభించారు. అనంతరం ఆలయ పూజారి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు భక్తులకు అందజేశారు. భక్తులు స్నానమాచరించేందుకు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, హైదరాబాద్, కామారెడ్డి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తదితర జిల్లాల నుంచి దాదాపుగా లక్ష రెండు రెండున్నర లక్షలకు పైగా భక్తులు తరలి వచ్చారు. వాహనాల్లో తరలివచ్చి మంజీరా నదిలో పుణ్యస్నానాలు ఆచరించారు. ఏడుపాయల మంజీరా పుణ్యస్నానాలు ఆచరించి సకల పాపాలు తొలగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. స్వయంభుగా వెలిసిన దుర్గాదేవిని దర్శించుకుంటే తమ కోరికలు నెరవేరుతాయని వేలాది మంది వచ్చారు. ఆలయ అర్చకులు అమ్మవారికి అభిషేకాలు నిర్వహించి పట్టు వస్త్రాలతో ఆధ్యాత్మికత ఉట్టిపడేలా అతి సుందరంగా ప్రత్యేకంగా అలంకరించి ప్రత్యేక పూజలు, మంగళారతులు, పంచామృత విశేష పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. క్యూ లైన్లో గంటల తరబడి నిలబడి అమ్మవారిని దర్శించుకున్నారు.
మరికొందరు అమ్మవారికి ఓడిబియ్యం, తలనీలాలు సమర్పించారు. సంతానం లేని వారు సంతాన గుండంలో స్నానమాచరించి అమ్మవారిని దర్శించుకున్నారు. మరికొందరు భక్తులు అమ్మవారికి బోనాలు బోనాల ముందు డప్పు చప్పుళ్లతో నృత్యాలు చేశారు. మాఘస్నానాలు ఆచరించడానికి నాలుగు చక్రాల వాహనదారులకు తిప్పలు తప్పలేవు. అమ్మవారి పరిధిలో మంజీరా నది పాయలో మాఘస్నానం ఆచరించడానికి వెళ్తే వాహనాలు పార్కింగ్ స్థలం నుండి కిలోమీటర్ మేర నిలుపుదల చేసి కాలినడకన ఆలయానికి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. నాలుగు చక్రాల వాహనాలు ఆలయ పరిసర ప్రాంతాలు అనుమతిస్తే భక్తులకు ఇబ్బందులు ఎదురవుతాయని గుర్తించిన పోలీసులు నాగసాన్పల్లి వైపు, చెల్మెల కుంట వైపు, పోతంశెట్టిపల్లి వైపు ఏడుపాయలకు విచ్చేసిన భక్తులకు రెండో బ్రిడ్జి సమీపంలో వాహనాలను నిలుపుదల చేశారు. పార్కింగ్ ఏర్పాటు చేశారు. కానీ వాహనాలు నిలుపుదల చేసిన భక్తులు పోతంశెట్టిపల్లి రెండో బ్రిడ్జి వరకు ఏర్పాటు చేసిన పార్కింగ్ స్థలం కిలోమీటర్ పైగా నడవ నడవాల్సి వచ్చింది. దేవాదాయ శాఖ అధికారులు పట్టింపు లేకుండా వ్యవహరించడంతో ఖమ్మం నుండి వచ్చే వాహనదారులు కాలినడకన శరణ్యంగా అయింది. అసలే భానుడి ప్రతాపానికి ఎండలు తీవ్రరూపం దాల్చడంతో కాలినడకన భక్తులు తాగునీటికి వసతి లేక ఇబ్బందులకు గురయ్యారు. ప్రత్యేక దర్శనం కోసం దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు టికెట్ ధరను ఇష్టానురీతి పెంచడంతో అమ్మవారి దర్శనం కోసం విచ్చేసిన భక్తులకు శఠగోపం పెట్టారు. ప్రతిరోజు ప్రత్యేక ప్రతిరోజు ప్రత్యేక దర్శనం వంద రూపాయలు కాగా ఉత్సవాల సందర్భంగా రెండు వందల యాభై, ఐదు వందల రూపాయల ప్రత్యేక దర్శనాలు పెట్టి ఐదు వందల దర్శనం వారికి ఆలయం ముందు ఆశీర్వచనంతో పాటు ఇరవై రూపాయల కండువా కప్పి చేతిలో ఓ లడ్డు పెట్టి భక్తులను భక్తిని సొమ్ము చేసుకున్నారు. అయితే మాఘ స్నానాలు ఆచరించిన భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తారని గ్రహించిన ఆలయ చంద్రశేఖర్ ధరలు మాత్రం అంతంత మాత్రం వంద, రెండు వందల యాభై, ఐదు వందల రూపాయలు పెంచి భక్తులను భక్తులకు శఠగోపం పెట్టారు. మాఘ అమావాస్య పురస్కరించి మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ మెంచు నాగేష్, అదనపు ఎస్పీ మహేందర్, ఆర్డీఓ రమాదేవులు దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం ఏడుపాయలకు చేరుకోగా ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆలయ మర్యాదలు స్వాగతం పలికారు. దుర్గామాత దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరికి ఆలయ ఈవో చంద్రశేఖర్ శాలువాతో సత్కరించి అమ్మవారి ప్రసాదాన్ని అందజేశారు. అనంతరం మాఘ స్నానాల ఏర్పాట్లను పరిశీలించి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని ఈవో చంద్రశేఖర్కు సూచించారు. మాఘ స్నానాల కోసం ఏర్పాటు చేసిన షవర్ బాత్లు ఉత్సవ విగ్రహాలను తలపించాయి. ఆలయ పరిసర ప్రాంతాల వద్ద స్నాన జల్లు షవర్ బాత్లు ఏర్పాటు చేయకపోవడంతో ఆలయం వద్ద ఆలయం ముందు ఏడు పాయలో స్నానాలు ఆచరించిన భక్తులు ఇబ్బంది పడ్డారు. చెక్ డ్యాం వద్ద ఏర్పాటు చేసిన షవర్ బాత్లు పనిచేస్తున్నాయి.
ఆలయం ముందు షవర్ బాత్రూమ్ పనిచేయలేదు. దీంతో మహిళలు, చిన్నపిల్లలు స్నానమాచరించిన తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొన్నారు. నిర్లక్ష్యానికి విద్యుత్ బోర్డు మాఘ స్నానాలకు జరుగుతున్న ఆలయం వచ్చిన అధికారులు చేసిన విద్యుత్ బోర్డు సరఫరాలో భద్ర అభద్రతతో వదిలివేయడం మూలంగా విద్యుత్ ప్రమాదాలు సంభవించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆలయ గర్భగుడి పక్కన ప్రత్యేక దర్శన క్యూ లైన్ వద్ద ఆలయానికి విద్యుత్ సరఫరా చేసే ఓ బోర్డు, విద్యుత్ సరఫరా కనెక్షన్ ఇచ్చే బోర్డు తలుపు బిగించగా వదిలివేయడం మూలంగా విద్యుత్ వైర్లు షామియాల యమపాశాల దర్శనమిచ్చాయి. ప్రత్యేక దర్శనం కోసం వచ్చే భక్తుల దృష్టి మరలి మరింత ప్రమాదం సంభవించే విధంగా దర్శనమిచ్చాయి. అమ్మవారి దర్శించుకునే వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన అధికారులు ఏర్పాట్లపై నిర్లక్ష్యం వహించడం పట్ల భక్తులు తీవ్ర విమర్శలు చోటు చేసుకున్నాయి.
అందరు వచ్చిరా? అత్తమ్మ
చేలో
ఏమైంది మరి మధ్యలో నువ్వు కూడా పోతే ఉంటావా ఇక్కడ? అలాగే ఓడి.
జరుగుతున్నాడు పోనీ.
ఇక్కడికి రా.
అది వచ్చినాయి వీడియో.
మహేందర్ కళ్యాణ్.
రావాలి గుడి ముంగట రావాలి. ఈవో ఆఫీస్ కాడికి. రాజు ప్రభు, తండ్రి రాజు ప్రభు, చింటూ ఎక్కడున్నా ఇక్కడ రావాలి. గుడి ముంగట కంట్రోల్ ఆఫీస్ కాడున్నా. మీరు ఎక్కడున్నా ఇక్కడ రావాలి. మేము తిరిగినాము.
మహేందర్.
ఇక్కడ బౌల్డర్స్ ఉంటాయి. దయచేసి పబ్లిక్ ఫుట్ పెట్రోలింగ్ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా గైడ్స్ని పెట్టి ఆ, వాళ్ళ గైడ్ చేస్తాం. టెంపుల్ తరపు నుంచి కూడా స్విమ్మర్స్ పెట్టడం జరిగింది. దయచేసి లోతు తెలియని చోట వెళ్ళ.